Hi, welcome to our channel. నేను మీ మహేశ్వరి. ఫిడికస్ హోమియోపతి డాక్టర్ భరద్వాజ్ గారి గురించి చాలా మందికి తెలుసు. ఇప్పటి వరకు ఆయన స్టూడియోకి వచ్చి కొన్ని వందల అనారోగ్య సమస్యలకు తగిన సలహాలు, సూచనలు ఇస్తూ వచ్చారు. అవి రాకుండా హోమియోపతిలో ఎలాంటి ట్రీట్మెంట్ ఉంది అని కూడా మనకు తెలియజేసిన సందర్భాలు ఉన్నాయి. ఈ రోజు మనం డైరెక్ట్ గా ఆయన హాస్పిటల్ దగ్గరికి వచ్చేసాము. డాక్టర్ భరద్వాజ్ గారు లోపలే ఉన్నారు. వారిని అడిగి మరి అనారోగ్య సమస్యలకు సంబంధించి ఆయన ఈ రోజు మాట్లాడదాం రండి. Hi sir,
Hi madam. Yeah, బాగున్నాను మేడం, మీరు ఎలా ఉన్నారు?
ఎలా ఉన్నారు సార్? Yeah sir, super. ఈరోజు ఎప్పుడు మీరే మా స్టూడియోకి వస్తారు, బట్ ఈ రోజు మేమే మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చాము. ఏం లేదు సార్, చాలా డౌట్స్ ఉన్నాయి మాకు హోమియోపతి గురించి.
ఓకే
ఇవి మావి కాదు, బేసిక్ గా పబ్లిక్ డౌట్స్ అన్నమాట. ఈ రోజు దాని గురించి ఒక క్లారిఫికేషన్ తీసుకుందామని ఇక్కడ దాకా వచ్చాము.
ఓకే
మరి మాట్లాడదామా సార్ దాని గురించి?
యా, తప్పకుండా మేడం, రండి.
సో ఇప్పుడు kidney stones ఉన్న వాళ్ళకి హోమియోపతి అన్నది ఎంత ఎఫెక్టివ్ గా పనిచేస్తుంది?
చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుందండి. kidney stones ఏ స్టేజ్లో ఉన్నా, ఇనిషియల్ స్టేజ్లో, ఏ సిమ్టమాటిక్ స్టేజ్ అని చెప్పండి, అంటే వీళ్ళు ఏదో టెస్ట్ చేయించుకున్నప్పుడు kidney stones బయటపడ్డాయి. సో ఆ స్టోన్స్ని కరిగించడానికి చాలా మంచి మెడిసిన్స్ ఉన్నాయి. మోస్ట్లీ సక్సెస్ రేట్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది కిడ్నీ స్టోన్స్లో. మోర్ దాన్ 95% సక్సెస్ రేట్ ఉంటుంది. ఏదో కొన్ని స్టేజెస్ తప్పితే, కొన్ని మనము స్టాగ్ హార్న్ kidney stone అంటాం అనమాట. అదేమవుతుందంటే ఆల్రెడీ తెలిసేటప్పటికే కిడ్నీ అంతా పాకిపోయి ఉంటుంది. సో ఆ టైంలో మనం ఏం చేయలేం తప్పితే most of the cases 95% 98% of the కేసెస్లో చాలా సక్సెస్ఫుల్గా పనిచేస్తుంది. అది ఏ స్టేజ్లో ఉన్నా, ఫస్ట్ స్టేజ్ కానీ సెకండ్ స్టేజ్లో కానీ. సో ఎస్పెషల్లీ మనకు ఎప్పుడైతే కిడ్నీ డ్యామేజ్ అయ్యి ఇన్ఫెక్షన్ అయ్యి, సో కిడ్నీ ఏవైతే పని చేయాల్సిందో మనకు గ్రాస్గా సీరం క్రియాటినిన్ పెరిగిపోయి, వేరే పారామీటర్స్ అన్నీ పెరిగిపోయి, హై ఫీవర్స్ ఉండి సెప్సిస్లోకి వెళ్ళి అటువంటి కేసెస్ తప్పితే నార్మల్గా ఉన్న కేసెస్ అన్నీ ఆల్మోస్ట్ ఆల్ హోమియోపతిలో సక్సెస్ అవుతాయి. కొంచెం వాళ్ళు లైఫ్ స్టైల్లో చేంజెస్ చేసుకొని, కరెక్ట్ టైం నిద్రపోయి, కొంచెం వాటర్ బాగా తీసుకొని, మంచి డయట్ తీసుకొని, రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేస్తూ హోమియోపతి మెడిసిన్ కనుక తీసుకుంటే ఆల్మోస్ట్ ఆల్ అందరికీ తగ్గుతుందనే మనం చెప్పచ్చు.
Okay, right. Thank you sir, thank you so much.
Thank you.
Fidicus Homeopathy.